హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్టోరీ ఏంటో చూసేద్దాం. దేవుడు దర్శనం చేసుకొని అక్కడే ఉన్న మెట్ల మీద కూర్చొని ఎదురు చూస్తుంది మొదటి అమ్మాయి. కాసేపటికి ఆ గుడి ముందు ఆటోలో నుండి దిగి మొదటి అమ్మాయి దగ్గరికి వస్తుంది రెండో అమ్మాయి. ఏంటి ఇక్కడికి రమ్మని మెసేజ్ చేశావు, ఏదైనా ఉంటే ఇంట్లో మాట్లాడుకునే వాళ్ళం కదా అని అంటుంది రెండో అమ్మాయి. నీతో మాట్లాడలేను కాబట్టి ఇక్కడికి రమ్మని పిలిచింది. నేను నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, నేను ఇంకా మీ లైఫ్లో ఉండను అని బాధగా చెప్తుంది మొదటి అమ్మాయి. నా లైఫ్లో ఉండను అంటే ఏంటి అర్థం అని డౌట్గా మొదటి అమ్మాయిని చూస్తూ అడుగుతుంది రెండో అమ్మాయిని. పెళ్లి బంధం కంటే కూడా ప్రేమ బంధం గొప్పది అని అర్థమైంది, అందుకే మీ లైఫ్లో నుండి పూర్తిగా దూరం అయిపోతున్నాను అని దిగులుగా చెప్తుంది మొదటి అమ్మాయి. నువ్వు చెప్పేది అంత నిజమేనా, లేకపోతే నన్ను నమ్మించడానికి ఇది ఇంత చెప్తున్నావా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి మరోసారి అడుగుతుంది రెండో అమ్మాయి. లేదు లేదు, నేను నిజంగానే చెప్తున్నాను. ఇన్నాళ్ళు నేను ఆయనకి నా మీద కాస్తంతైనా ప్రేమ కలగదా అని ఎదురు చూశాను. కానీ ఇంకా ఆయన మనసులో నువ్వే ఉన్నావు అని అర్థమైంది. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇదే విషయం నేను ఆయనకు లెటర్లో రాసి ఆయన బ్యాగ్లో పెట్టాను. ఇక మీరిద్దరు హ్యాపీగా ఉండండి. ఇష్టం లేని బంధంలో ఇమడడం నాకు కూడా ఇబ్బందిగానే ఉంది అని బాధగా చెప్తుంది మొదటి అమ్మాయి. అమ్మయ్య, కనీసం ఇప్పటికైనా కూడా నీకు నా బాధ అర్థమైంది. అయినా నువ్వేం ఫీల్ కాకు, నీకు కూడా చాలా మంచోడు దొరుకుతాడులే. సరే నేను ఇక వెళ్తాను అని అనేసి బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది మొదటి అమ్మాయి. కానీ రెండో అమ్మాయి మాత్రం చాలా సంతోషంగా అక్కడి నుండి ఆ అబ్బాయిని కలవడానికి వెళ్తుంది. అసలు ఆ అబ్బాయి ఎవరు, ఆ అబ్బాయికి ఈ ఇద్దరు అమ్మాయిలకి ఏంటి సంబంధం ఉంది, ఇదంతా ముందు ముందు కథ ద్వారా అర్థమవుతుంది. ఇక వీళ్ళ గురించి మనం కాస్త పూర్తిగా తెలుసుకుందాం. హైదరాబాద్ అపార్ట్మెంట్. హైదరాబాద్కి కొత్తగా వచ్చింది సత్యభామ. సత్యభామ పుట్టింది అలాగే పెరిగింది అంతా కూడా విజయవాడనే. ఇప్పుడు వీళ్ళ డాడీకి ట్రాన్స్ఫర్ అవ్వడం వలన ఇలా హైదరాబాద్కి రావాల్సిన అవసరం వచ్చింది. సత్య వాళ్ళ ఫాదర్ అశోక్ గారు ఆయన బ్యాంకు ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నారు. అలాగే సత్య వాళ్ళ ఫాదర్ రేవతి గారు హౌస్ వైఫ్. వీళ్ళకి సత్య ఒకతే సంతానం. సెకండ్ సాటర్డే అలాగే సండే బాగా కలిసి వచ్చింది వీళ్ళకి. హైదరాబాద్లో మంచి అపార్ట్మెంట్ చూసుకొని విజయవాడ నుండి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు. సండే అంతా కూడా రూమ్ అంతా సర్దడంలో బిజీ అయ్యారు ముగ్గురు. తెల్లారి మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్ స్కిప్ చేసేసి ఫస్ట్ డే బ్యాంకుకి వెళ్తారు అశోక్ గారు. ఆయన వెళ్ళాక ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే రేవతి గారు చూసుకుంటూ ఉండగా అమ్మ కాఫీ అని అరుస్తుంది సత్యభామ. ఆ అరుపుకి చిన్నగా నవ్వుకుంటూ కూతురు గది వైపు కాఫీ తీసుకొని వెళ్తారు రేవతి గారు. ఇంకా కాసేపు పడుకోకపోయావా? లేదు అంటే మధ్యాహ్నమే సాయంత్రమో లేచిదానివి. అబ్బా, అంత వెటకారం అవసరం లేదు రేవతమ్మ. నిన్న అంతా కూడా ఇల్లు సర్దాం కాబట్టి ఇవాళ కాస్త లేటుగా లేచాను అంతే. హా, మరి విజయవాడలో ఉన్నప్పుడు కూడా ఇలాగే లేచేదానివిగా, అక్కడేం పని చేసావు మరి నువ్వు అని చిన్నగా స్మైల్ ఇస్తూ అంటారు రేవతి గారు. అబ్బా, లేటుగా లేచాను అయితే ఏంటిప్పుడు అని అరుస్తుంది సత్య. ఉష్ అరవకు, పెళ్ళయ్యాక కూడా ఇలాగే అలవాటు అవుతుంది అని నా భయం, అందుకే చెప్తున్నాను. అబ్బా, ఏది మాట్లాడినా కూడా తిప్పి తిప్పి మ్యాటర్ని నా పెళ్ళి దగ్గరికే ఎందుకు తీసుకొని వస్తావు అమ్మా? అయినా నీకు నేను ఏమైనా ఇప్పుడే చెప్పానా అమ్మ నేను పెళ్ళి చేసుకుంటానని? లేదు అనుకో, అయినా చెయ్యాలి కదరా. పైగా నీకు అప్పుడే 22 ఏళ్ళు వచ్చాయి. అమ్మ తల్లి, నాకు జస్ట్ 22 ఇయర్సే, 32 ఇయర్స్ కాదు. నువ్వు మరి అంత ఓవర్ బిల్డప్ ఇవ్వకు, నాకేం ఇంకా పెళ్ళి చేసుకునే వయసు రాలేదు. ఇదిగో నీ కప్పు, నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను, ఈలోపు టిఫిన్ చేయి అని చెప్పేసి వాష్రూమ్లోకి వెళ్తుంది సత్య. కూతుర్ని చూసి చిన్నగా నవ్వుకొని తన రూమ్ అంతా కూడా సర్ది వెళ్ళి వంట పనిలో పడతారు రేవతి గారు. అప్పుడే ఫ్రెష్ అయి బయటికి వస్తుంది సత్య. రెడీ అయిందా అమ్మా? ఆ, రెడీ అయింది రా, ఇద్దరం కలిసి తినేద్దాం. అదేంటి నువ్వు ఇంక తినలేదా? ఇప్పటి వరకు తినకుండా ఎందుకున్నావు నువ్వు అని చిరాకుగా కోపంగా అంటుంది సత్య. మీ డాడేమో చాలా ఫాస్ట్గా తినేసి బ్యాంకుకి వెళ్ళాడు, నువ్వేమో ఇంకా లేవకుండా పడుకోనే ఉన్నావు. నాకేమో ఒంటరిగా తినబుద్ధి కాలేదు, అందుకే తినలేదు. సరేరా మరి ఇద్దరం కలిసి తినేద్దాం అని ఇద్దరు కూడా ముచ్చట్లు పెట్టుకుంటూ తినేస్తారు. లంచ్ చెయ్యకే అమ్మా, ఆర్డర్ పెట్టుకుందామని అంటుంది సత్యభామ. శివ శివ, సోమవారం నాన్ వెజ్ తినొద్దు, అలా అయితే నీకు వెజ్ ఆర్డర్ చేస్తాలే, తంతాను నిన్ను, నువ్వు కూడా తినకూడదు. ఇదిగో నీకు భక్తి ఎక్కువ కాబట్టి నువ్వు తినకు ఓకే, కానీ నాకు మాత్రం ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టకు, నా వల్ల కాదే బాబు, నీ ఇష్టం పో ఓకే అని రేవతి గారు అంటారు. టీవీ కనెక్షన్ లేదుగా, ల్యాప్టాప్లో మూవీ పెట్టనా అని సత్య అనగానే, హా కింద మేనేజ్మెంట్తో మాట్లాడమని చెప్పాడు డాడీ. అదేదో హైఫై కూడా పెట్టించమన్నాడు కూడా. అది హైఫై కాదే వైఫై అని తల కొట్టుకుంటూ చెప్తుంది సత్య. ఏమోనమ్మా నాకు చదువు రాదుగా, హా నన్ను తిట్టడం మాత్రం వచ్చు అని సరదాగా చెప్పేసి బయటికి వెళ్తుంది సత్యభామ. తమ ఫ్లాట్ నుండి బయటికి వచ్చి చుట్టూ ఒకసారి చూస్తూ కిందకు వెళ్ళడానికి లిఫ్ట్ బటన్ ప్రెస్ చేస్తుంది. కరెక్ట్గా అప్పుడే అక్కడికి రాధ ఎంట్రీ ఇస్తుంది. అక్కడ సత్యను చూడగానే రాధ చిన్నగా స్మైల్ చేస్తుంది. దానికి బదులుగా సత్య కూడా నవ్వుతుంది. ఇంతలో లిఫ్ట్ ఓపెన్ కాగానే ఇద్దరు కూడా లిఫ్ట్లోకి వెళ్తారు. హాయ్ I'm Radha అని నవ్వుతూ అంటుంది. హాయ్ I'm Satyabhama అని అదే నవ్వు మెయింటైన్ చేస్తూ చెప్తుంది సత్య. మీరు ఈ అపార్ట్మెంట్లో కొత్తగా వచ్చారా? ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని ఈ ఫ్లోర్లో చూడలేదు.
అవునండి, నిన్ననే వచ్చాము. ఓకే ఓకే అని రాధ అనగానే అప్పుడే లిఫ్ట్ ఓపెన్ అవ్వడంతో ఇద్దరు కూడా ఒకేసారి బయటకు వస్తారు. ఇద్దరికి మేనేజ్మెంట్తో పని ఉంది కాబట్టి ఇద్దరు కూడా అటే అడుగులు వేస్తారు. మీరు కూడా టీవీ కనెక్షన్ కోసం వెళ్తున్నారా అని అంటుంది సత్య. లేదు లేదు, వైఫై కనెక్షన్ కోసం. అవునా, సరే పదండి కలిసి వెళ్దాం అని ఇద్దరు కూడా మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్తారు. కరెక్ట్గా ఒక 30 మినిట్స్ తర్వాత రాధ ఇంట్లో వైఫై కనెక్షన్, అలాగే సత్య ఇంట్లో టీవీ ఇంకా వైఫై కనెక్షన్ వస్తుంది. అలాగే రేవతి గారికి రాధని పరిచయం చేస్తుంది సత్య. ఏంటి రాహుల్ ఇదంతా, కనీసం డిజైన్స్ ఎలా వేయాలో కూడా తెలియదా? అసలు ఇవి డిజైన్స్ లాగా ఉన్నాయా? ఇలా అయితే నేను ఈ పోటీలో ఉండగలనా, విన్ అవ్వగలనా అని కోపంగా అరుస్తుంది నిఖిల్. నిఖిల్ ప్లీజ్ నువ్వు కాస్త కామ్గా ఉండు, నేను ఒకసారి స్టాఫ్తో మాట్లాడతాను. మాట్లాడడం కాదు, వెళ్ళి వాళ్ళకి చెప్పు డిజైన్ కరెక్ట్గా వెయ్యమని, లేదంటే నేను వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని రీప్లేస్ చేస్తాను అని చాలా కోపంగా చెప్తాడు నిఖిల్. అలాగే అలాగే అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్తాడు రాహుల్. రాహుల్ వెళ్ళగానే నిఖిల్ కోపంగా అలాగే బాధగా రూమ్ అంతా తిరుగుతూ ఉంటాడు. సత్య సత్య ఏంటమ్మా మంచి నిద్ర చెడగొట్టావు, 9 అయ్యాక కూడా ఇంకా పడుకోనే ఉంటావా? లేచి రెడీ అవ్వు. ఇంత పొద్దున ఎక్కడికి అమ్మా? గుడికి. హా, నా వల్ల కాదు, నేను రానమ్మా, కావాలంటే నువ్వు వెళ్ళిరా పో. లేదు నువ్వు కూడా రావాలి, నీకు త్వరగా పెళ్ళి కావాలని ఆ దేవుడికి మొక్కుకున్నాను. హా, అంత సంబరమేంటే నీకు, ఎప్పుడు చూడు నా పెళ్ళి మీద పడ్డావు నువ్వు. కాక మరి ఇంకేం చేయాలి నేను? మాకుందు నువ్వే, అందుకే నీ పెళ్ళి చేస్తే ఒక బాధ్యత తీరుతుంది కదా అని అంతే. అబ్బా మీ వేషాలు నాకు తెలియవు అని అనుకుంటున్నారా? నాకు పెళ్ళి చేస్తే నువ్వు డాడీ హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయొచ్చని అనుకుంటున్నారు అని స్పీడ్గా చెప్పేసి వాష్రూమ్లోకి దూరుతుంది. అల్లరి పిల్ల అని అనుకుంటూ అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్తారు రేవతి గారు. అదే టైంకి రాధ వచ్చి గుడికి వెళ్తున్నాం, మీరు కూడా వస్తారా అని అడుగుతుంది. దానికి రేవతి గారు కూడా హా వస్తాం అని అనడంతో రాధ వెళ్ళి విషయం వాళ్ళ అమ్మకి చెప్పేస్తుంది. సత్య రెడీ అయ్యి ఇంతలో రాధ ఇంకా వాళ్ళ అమ్మ రెడీగా ఉంటారు. ఇక ఇద్దరు కలిసి గుడికి వెళ్తారు. రేవతి గారు అలాగే రాధ అమ్మ అయిన శారద గారు ఏదో పూజలో ఉంటే ఆ దేవుడు దర్శనం చేసుకొని మెట్ల దగ్గర కూర్చొని ఉంటారు రాధ సత్యలు. ఈ అమ్మాయిలకి ఈ భక్తి ఏంటో అసలు అర్థం కాదు. వాళ్ళకి ఏముంటాయి రాధగారు? మనకి పెళ్ళి చేయాలి కదా, వాళ్ళ ఆలోచన అంతా అదే. గారు ఏంటి సత్య, రాధ అని పిలువు, సేమ్ ఏజ్గా అని నవ్వుతూ అంటుంది రాధ. ఓకే రాధ, అయితే మీ అమ్మగారు కూడా నీకు పెళ్ళి చేద్దామని అనుకుంటున్నారా?
చాలా బలంగా. నేనే వద్దు అని అంటున్నా, కానీ మా అమ్మ వినడం లేదు. ఎందుకు అని అర్థం కాక అంటుంది రాధ. అంటే మా అమ్మకి నాకు త్వరగా పెళ్లి చేసేయాలి అని ఉంది. అందుకే నేనెంత చెప్పినా కూడా వినడానికి రెడీగా లేదు. అంటే నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా? అందుకే పెళ్ళికి నో అంటున్నావా అని రాధ అంటుంది. లవ్వా? హా లవ్వే. ఏంటి సత్య, రిలేషన్లో ఉన్నావా నువ్వు? అవ్వా, గుడిలో ఆ మాటలేంటి రాధా, చాలా తప్పు. అయ్యయ్యో, ఇప్పుడు నేను ఏం తప్పుగా మాట్లాడాను? ఆహా, జోక్ చేశానులే. లవ్ అయితే అసలే లేదు. అసలు ఇంతవరకు నాకు ఆ ఆలోచనే లేదు. అదేంటి? ఏమో, నా మనసుకి నచ్చిన వాడు ఇంకా నాకు కనిపించనే లేదు. ఎప్పుడొస్తాడో చూడాలి మరి. నువ్వు చాలా గ్రేట్గా ఉన్నావు సత్య. ఈ జనరేషన్లో 8th 9th 10th చదివే పిల్లలకి కూడా లవర్స్ ఉన్నారు తెలుసా? కానీ పీజీ చదివే నీకు ఇంకా లవర్ లేడు. లేకపోతే ఏమైందిలే రాధా, నాకు నచ్చిన వాడు నాకు దొరకాలిగా. అయినా ప్రేమలో పడడం అంత ఈజీనా? ప్రేమ అనేది ఒక గొప్ప ఫీలింగ్. ఎస్ అవును అనుకో, దానిలో ఉండే మ్యాజికే వేరు. హా, మరి నువ్వు ఎవరినైనా లవ్ చేస్తున్నావా అని సత్య అనగానే రాధ సిగ్గుపడుతూ, ఓహో అయితే మా రాధకి కూడా సిగ్గుపడడం వచ్చు అన్నమాట. ఇంతకీ ఎవరు ఆ అబ్బాయి, ఎలా పరిచయం నీకు అని సత్య అడుగుతుంది. కానీ రాధ చెప్పేలోపు అక్కడికి వాళ్ళ అమ్మ వాళ్ళు రావడంతో టాపిక్ని మధ్యలోనే కట్ చేసి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళాక ఏదో పని కోసం శారద గారు రేవతిని తమ ఇంటికి పిలుస్తుంది. కరెక్ట్గా అదే టైంలో రాధని తీసుకొని తన దగ్గరికి వెళ్తుంది సత్య. ఏ ఏయ్ ఆగు, ఎందుకంత తొందర? నీ లవ్ స్టోరీ వినాలిగా, అందుకే. నా లవ్ స్టోరీ మీద నీకు ఎందుకంత ఇంట్రెస్ట్? నాకు లవ్ స్టోరీ అంటే చాలా ఇష్టం రాధా, నువ్వు చెప్తే కూడా ఫ్యూచర్లో యూజ్ అవుతుందిగా. ఓహో సరే సరే, ముందు నీ మనసు దోచిన ఆ యువరాజు పేరేంటో చెప్పు. కృష్ణ అని అందంగా సిగ్గుపడుతూ చెప్తుంది. వావ్, మీ నేమ్స్ కూడా భలే మ్యాచ్ అయ్యాయి రాధా. ముందు ఎవరు ప్రపోజ్ చేశారు, అసలు ఎలా కలిశారు మీరు? అమ్మా, నేను ఈవెంట్స్ చేస్తాను సత్య. ఒకరోజు నేను ఈవెంట్స్ చేసి ఇంటికి వస్తూ ఉండగా దారిలో ఒక రౌడీ గ్యాంగ్ నన్ను అల్లరి పెట్టాలని చూశారు. నాకు వాళ్ళని చూస్తే చాలా భయం వేసింది. కరెక్ట్గా అదే టైంలో నన్ను కృష్ణ వచ్చి సేవ్ చేశాడు. ఆ తర్వాత అనుకోకుండానే చాలాసార్లు కలిశాం, పరిచయం పెంచుకున్నాం. ఆ పరిచయమే ప్రేమగా మారింది. అమ్మా, నీకు కృష్ణ అంటే చాలా ఇష్టమా? చాలా. నాకు నాన్న లేరు సత్య. నాన్న దగ్గర నాకు దొరకని ప్రేమ నా కృష్ణ నాకు ఇచ్చాడు. నన్ను చాలా బాగా చూసుకుంటాడు. బాగా కేర్ చేస్తాడు. ఇంకా నాకు ఏం కావాలి? అమ్మా, ఏ అమ్మాయికైనా నాన్నలా చూసుకునే భర్త దొరికితే అంతకంటే అదృష్టం ఏముంది? అవును సత్య, ఆ రాధాకృష్ణలాగా మీరిద్దరూ విడిపోకూడదు. మీరిద్దరూ ఒకటి అవ్వాలి అని ఆ దేవుణ్ణి కోరుకుంటాను రాధా. అలాంటి పరిస్థితి నేను అయితే రానివ్వను సత్య. అప్పుడు ఆ కృష్ణయ్య ప్రేమ కోసం రాధ ఏం చేసిందో నాకు తెలియదు. తనని పెళ్లి చేసుకోకుండా ప్రేయసిగానే ఎందుకు ఉంచాడో రాధకి తెలియదు. కృష్ణ పేరు మాత్రం చాలు అని రాధ సైలెంట్గా ఉండిపోయింది. కానీ నేనైతే అలా చెయ్యను సత్య. నాకు నా కృష్ణకి ఎవరు మధ్యలో వచ్చినా కూడా నేను ఊరుకోను. నాకు నా కృష్ణ అలాగే తన ప్రేమనే ముఖ్యం. తదాస్తు అని నవ్వుతుంది సత్య. అలా ఇద్దరు కూడా కాసేపు మాట్లాడుకుంటారు. ఒక 3 డేస్ ఆగి కాలేజీకి వెళ్తుంది సత్య. అక్కడ వర్ష అనే ఒక అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేస్తుంది. ఎక్కువగా కాలేజీకి రాకుండా డైరెక్ట్గా ఎగ్జామ్స్లోనే వెళ్తుంది సత్య. ఎందుకు అంటే తనకి ఫ్యాషన్ అంటే చాలా ఇష్టం. ఆ కోర్సు కూడా బెంగళూరుకి వెళ్ళి మరీ నేర్చుకుంది. ఇప్పుడు ఈ పీజీ తనకి ఇష్టం లేదు, కానీ అశోక్ గారి బలవంతంగా చేస్తుంది. రాధతో తన స్నేహం మరింత బలపడుతుంది. రోజుకి ఒక్కసారి అయినా వీళ్ళు కలుసుకోనిది ఉండదు. అలాగే రేవతి గారు ఇంకా శారద గారు కూడా మంచి ఫ్రెండ్స్ అవుతారు. కృష్ణ గురించి అప్పుడప్పుడు సత్యకి చెప్తూ ఉండేది. అలా వాళ్ళ స్నేహంలో Satya PG first year complete అవుతుంది. ఆ రోజు రాధ ఇంకా సత్య ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత కొన్నాళ్ళు రాధ తన ఈవెంట్స్తో ఫుల్ బిజీ అవుతుంది. కరెక్ట్గా అదే టైంలో తను వేసిన డిజైన్ తీసుకొని నిఖిల్ కంపెనీలో ఎంటర్ అవుతుంది. సత్య రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి నిఖిల్ని కలవాలి అని చెప్తుంది. కానీ నిఖిల్ ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాడు అని చెప్పడంతో వెయిట్ చేస్తాను అని అక్కడే కూర్చొని ఉంటుంది. అప్పుడే అక్కడికి రాహుల్ రావడంతో సత్యని చూపించి విషయం చెప్తుంది. రిసెప్షన్ వెంటనే రాహుల్ సత్య దగ్గరికి వెళ్తారు. సత్య మీరే కదా? అవును సార్, I am Rahul, రండి అని తనని నిఖిల్ క్యాబిన్కి తీసుకొని వెళ్తాడు రాహుల్. నేనే నిన్న మీతో కాల్లో మాట్లాడింది. హో, అంటే వర్ష వాళ్ళ బావ కదా? అవును, తనే చెప్పింది నాకు నీ డిజైన్ చాలా బాగుంది అని. అందుకే ఒకసారి నీ డిజైన్ నాకు షేర్ చేయమని చెప్పాను. తను నాకు షేర్ చేసింది. నిజంగా నాకైతే నీ డిజైన్ చాలా చాలా నచ్చింది. అందుకే నీతో మాట్లాడి ఇవాళ మా సార్కి నిన్ను పరిచయం చేద్దామని రమ్మన్నాను. హా సార్, మీరు కూర్చోండి, నేను మీకు జ్యూస్ పంపిస్తాను. హా వద్దు సార్ అని కంగారుగా అంటుంది. పర్లేదురా కూర్చో, నువ్వు జ్యూస్ తాగుతూ ఉండు, నేను వెళ్ళి సార్ని తీసుకొని వస్తాను.
సత్య నిఖిల్ క్యాబిన్లో కూర్చొని తన కోసం ఎదురు చూస్తూ ఉండగా అప్పుడే నిఖిల్ని తీసుకొని రాహుల్ ఎంట్రీ ఇస్తాడు. నిఖిల్ని చూడగానే సత్య స్టాండింగ్ పొజిషన్లోకి వెళ్తుంది. హాయ్, కూర్చోండి అని స్మైల్ చేస్తూ చెప్తాడు. కానీ అవేవి కూడా సత్యకి వినిపించడం లేదు. తన నడక, తన స్మైల్ బాగా నచ్చాయి సత్యకి. మీ పేరేంటండి? సత్యభామ అని చెప్పాను కదరా. ఆహా, ఒక్కసారి మీ డిజైన్ ఇస్తారా అని నిఖిల్ అనగానే తన హ్యాండ్స్లో డిజైన్ పేపర్ ఇస్తుంది. ఆ డిజైన్స్ నిఖిల్కి బాగా నచ్చుతాయి. మీ డిజైన్ చాలా బాగుంది సత్య, మీరు మాతో పాటు కలిసి వర్క్ చేస్తారా? హా సార్. అమ్మ రాహుల్, తనకి వర్క్ గురించి కాస్త చెప్పి అగ్రిమెంట్ పేపర్స్ రెడీ చేయించు. అలాగే తనకి క్యాబిన్ చూపించు. మీకు ఇబ్బంది లేదు అంటే ఇవాళ జాయిన్ అవుతారా? ఒక ఇంపార్టెంట్ డిజైన్ వేయాలి. సరే సార్, జాయిన్ అవుతాను. అమ్మా thanks. Rahul నువ్వు వెళ్ళి ఆ పనిలో ఉండురా అని నిఖిల్ అనగానే సత్యని తీసుకొని రాహుల్ వెళ్తాడు. కానీ సత్య మాత్రం నిఖిల్ని ఓ రకంగా చూస్తూ వెళ్తుంది. అబ్బా, పెళ్ళి అంటే వద్దంటావు ఏంటి రాధా? నీ బాధ ఏంటో నాకు అర్థం కావడం లేదు. అమ్మా నువ్వు మరీ టెన్షన్ పడకు, నేను మొత్తానికి పెళ్ళి వద్దు అని అనడం లేదు, ఇప్పుడే పెళ్ళి చేసుకోను అని చెప్తున్నా. అదే ఎందుకని అంటున్నా. నాకు కొంచెం ఇంపార్టెంట్ పని ఒకటి ఉంది అమ్మా, అది అయ్యాక చేసుకుంటాను. అప్పటి వరకు దయచేసి పెళ్ళి పెళ్ళి అని నన్ను మాత్రం విసిగించకు. సరే, కానీ నేను నీకు ఎక్కువ సమయం మాత్రం ఇవ్వలేను. కేవలం ఒక సంవత్సరం టైం మాత్రమే ఇస్తాను. ఆ తర్వాత నువ్వు వద్దు అని గోల చేసినా కూడా పెళ్ళి చేసుకోవాలి. సరే, నాకు ఈవెంట్ ఉంది, నైట్ కాస్త లేట్ అవుతుంది రావడం అని చెప్పేసి బయటికి వెళ్తుంది. ఛ, అమ్మ అప్పుడే పెళ్లి గురించి మాట్లాడేసింది. ఈ విషయం గురించి కృష్ణతో ఎంత త్వరగా అయితే అంత త్వరగా మాట్లాడాలి అని అనుకుంటూ వెళ్తుంది రాధ. రాధకి బిజీ షెడ్యూల్ ఉండడం ద్వారా కాల్స్లో తప్ప బయట ఎక్కడ కూడా కృష్ణని కలవడానికి వీలు పడదు. ఇక్కడ సత్య ఏమో నిఖిల్ ఆఫీస్లో జాయిన్ అయ్యి కొత్తగా స్టార్ట్ అయిన ప్రాజెక్టు గురించి తెలుసుకొని డిజైన్ రెడీ చేసే పనిలో పడుతుంది. సత్య రెడీ చేసిన డిజైన్ నిఖిల్కి బాగా నచ్చుతుంది. అమ్మ చాలా బాగా చేశారు. కొన్నాళ్ళ క్రితం ఇలాంటి డిజైన్ లేకనే నేను ఎలాంటి షోలో పార్టిసిపేట్ చేయలేదు. ఈసారి కనుక ఛాన్స్ వస్తే మాత్రం మిస్ చేసుకోను. తప్పకుండా సార్, నేను నా బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకే అండి. సరే సార్, నేను ఇక వెళ్తాను అని చెప్పి బయటికి వచ్చిన వర్షకి కాల్ చేస్తుంది. హే కంగ్రాట్స్, జాబ్ వచ్చిందంట కదా, రాహుల్ అన్నయ్య చెప్పారా? అమ్మా అవును, నేను ఇక్కడ పక్కనే కాఫీ షాప్లో ఉన్నాను, నువ్వు కూడా రా. సరే ఒక 5 మినిట్స్ అని చెప్పి వర్ష దగ్గరికి వెళ్తుంది సత్య. మొత్తానికి జాబ్ సంపాదించావు, పార్టీ కావాలి నాకు. శాలరీ వచ్చాక పార్టీ ఇస్తాను. ఇప్పుడంటే కష్టమమ్మా. సరే సరే నీ ఇష్టం, నువ్వు ఇస్తాను అని అన్నాక నేను ఎక్కువగా ఆర్గ్యూ చెయ్యను. అవును, నిఖిల్ అన్నయ్య మాట్లాడారా నీతో?
హా వర్ష, నేను వేసిన డిజైన్ కూడా బాగా నచ్చాయి. అమ్మా అన్నయ్యకి ఓపిక చాలా ఎక్కువ తెలుసా సత్య? రాహుల్ నాకు చెప్తాడు అన్నయ్య గురించి, చాలా మంచి మనిషి. నీకు తెలుసా అన్నయ్య అసలు ఇంతవరకు ఎవరిని లవ్ చేయలేదంట. అన్నయ్య కాన్సన్ట్రేషన్ అంతా కూడా తన బిజినెసే. ఇలా లవ్ అంటూ టైం వేస్ట్ చేయడం అన్నయ్యకి ఇష్టం ఉండదంట. అవునా? అమ్మ చాలా కూల్గా సింపుల్గా అలాగే స్టైల్గా ఉంటాడు అని వర్ష చెప్తుంటే సత్య నిఖిల్ని ఊహించుకొని సిగ్గుపడుతుంది. ఎలాగో ఈ ఒక్క ఇయర్ అయితే అయిపోతుంది, ఈ చదువుకి దండం పెట్టేయొచ్చు. ఎంగేజ్మెంట్ అయిందిగా వర్ష, మరి పెళ్ళెప్పుడు? మా వాళ్ళు త్వరగా చేద్దామనే అన్నారు సత్య, కానీ రాహుల్ గారే నా స్టడీ కంప్లీట్ అవ్వాలి అని అన్నారు. అలాగే తను చేయవలసిన పని కూడా ఏదో ఉందంట, అందుకే టైం పెట్టాడు. అదే బెటర్ లేవే, మీకు ఈలోపు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవచ్చు, అలాగే కాస్త టైం కూడా స్పెండ్ కూడా చేయవచ్చు. అమ్మా కానీ ఆయన పని మనిషే, ఎప్పుడు చూడు పని తప్ప వేరే ఇంకా ఏ ధ్యాస ఉండదు. అలాంటి మనిషితో ఎంజాయ్ అంటే కాస్త ఆలోచించాలి అని నవ్వుతూ అంటుంది వర్ష. మరీ అలా ఏం ఉండదులేవే, నా సంగతి సరే, మరి నీ పెళ్ళెప్పుడు? మీ ఇంట్లో స్టార్ట్ చేశారా? ఇంకా లేదు, మేబీ స్టార్ట్ చేస్తారేమో. అయితే మన ఇద్దరిలో ఎవరి పెళ్ళి ముందు అవుతుందో చూడాలి మరి. నీదేలే, ఏమో చెప్పలేం, ఎవరి పెళ్ళి ముందు అవుతుందో మనకి తెలియదు కదా. అమ్మా సరేలే, నేను ఇంకా ఇంటికి వెళ్తాను, ఇప్పటికే టైం అయింది. సరే సత్య అని అంటుంది వర్ష. సత్య నిఖిల్ గురించి ఆలోచిస్తూనే ఇంటికి వెళ్తుంది. ఎందుకో సత్యకి నిఖిల్ బాగా నచ్చాడు. సత్య తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకొని, అసలు ఎవరు అబ్బాయి నువ్వు? చాలా చాలా అందంగా ఉన్నావు, చూడగానే నచ్చేసావు నాకు. అసలు ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? ఇన్నాళ్ళు నాకు ఎందుకు ఎదురుపడలేదు? నీకు తెలుసా వర్ష నీ గురించి చెప్తుంటే ఇంకా ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని చాలా ఆరాటంగా ఉంది. ఎందుకంటావు అబ్బాయి, ఎందుకు నాకు ఇంతలా నచ్చేసావు ఒక్కసారికే అని సిగ్గుపడుతూ తనలో తానే అనుకుంటుంది.